కష్టమైన పని. చిరంజీవి అన్న జ్ఞాని దేశ సంచారం చేస్తూ చంద్రసేన మహారాజు కొలువుకు వెళ్ళాడు. ఆ సమయానికి సభలో రాజు అడిగిన ఒక ప్రశ్న గురించి చర్చ జరుగుతున్నది. ఆ ప్రశ్న ఏమిటంటే, ఈ ప్రపంచంలో అన్నిటికన్నా కష్టసాధ్యమైన పని ఏమిటి అన్నది. ఒక్కరొక్కరే లేచి తమకు తోచిన సమాధానాలు చెబుతున్నారు. స్వర్గానికి వెళ్ళడమని కొందరు, అమృతాన్ని సాధించడమని కొందరు, దేవుణ్ణి చూడడమని కొందరు చెప్తున్నారు. రాజు ఇలాంటి సమాధానాలకు విసుక్కొని, స్వర్గము, అమృతము, దేవుడు వీటి సంగతి మనకు తెలియదు, వాటిని కూడా మనం చూడలేదు. మనకు తెలిసి కూడా చేయలేని పని ఏమిటో ఎవరైనా చెప్పండి అన్నాడు. మళ్ళీ ఒక్కొక్కరే సమాధానాలు చెప్పనారంభించారు. నిజం చెప్పడమని, ఏకపత్ని వ్రతమని, మహాదాత కావడమని తోచిన సమాధానాలు చెప్పసాగారు. రాజుకు ఈ సమాధానాలు కూడా రుచించలేదు. సభను ఒకసారి పరిశీలనగా చూశాడు. అప్పుడు చిరంజీవి లేచి రాజుకు తనను తాను పరిచయం చేసుకుని, అన్నింటికన్నా కోరికలను జయించడం కష్టసాధ్యమని నా బుద్ధికి తోస్తున్నది అని అన్నాడు. రాజు తల అడ్డంగా ఆడించి, ఎందుచేత అన్నాడు. హరిశ్చంద్రుడు నిజం మాత్రమే చెప్పేవాడు. రాముడు ఏకపత్ని వ్రతం పాటించాడు. శిబి, దధీచి, కర్ణుడు మహాదాతలు. కానీ అవి వారి కోరికలకు అనుగుణమైనవి గనక అలా చెయ్యగలిగారు. ఈ ప్రపంచానికి మూలం కోరిక. మహాత్ములైనా పాపాత్ములైనా కూడా కోరికకు దాసులే అన్నాడు చిరంజీవి. రాజు చిరంజీవి వాదనను మెచ్చుకొని అతనికి కానుకలిచ్చి సత్కరించాడు. ఆ సభలో ఉండే దుర్జయుడు అనేవాడికి ముక్కు మొహము తెలియని చిరంజీవిని రాజు మెచ్చుకొని సన్మానించడం నచ్చలేదు. అతడు లేచి నిలబడి, ప్రభు, కోరికలను జయించడం కష్టం కాదు. అలా జయించిన మనిషి ఒకరు సమీపారణ్యంలో ఉన్నారు. తమ సెలవైతే అతన్ని తీసుకువచ్చి రుజువు చేయగలను అన్నాడు. రుజువు చెయ్యగలిగితే మంచి బహుమానం ఉంటుంది, లేని పక్షంలో కారాగార ప్రాప్తి అన్నాడు చంద్రసేనుడు. దుర్జయుడు తనకు తెలిసిన మనిషికి ఋషివేషం వేసి ఎలా మసులుకోవాలో చెప్పి రెండు రోజుల తరువాత అతన్ని కొలువుకు వెంటబెట్టుకొని వచ్చి, ఇతనే ప్రభు నేను చెప్పిన మనిషి అన్నాడు రాజుతో. రాజు అతడికి కోరికలున్నది లేనిది పరీక్షించమని చిరంజీవిని నియోగించాడు. చిరంజీవి ఆ మనిషికి ఎన్నో ఆశలు చూపించాడు. కానీ ఆ దొంగ ఋషి దేనికి లొంగలేదు. ఆ మనిషికి ఏ కోరిక లేనట్టు కనబడింది. చంద్రసేనుడు చివరకు విసిగిపోయి, ఈ రాజ్యానికి నిన్ను రాజును చేస్తాను, ఒప్పుకుంటావా అని అతన్ని అడిగాడు. సర్వసంగ పరిత్యాగిని, నాకు రాజ్యమెందుకు అన్నాడు దొంగ ఋషి.
చిరంజీవి ఏదో ఆలోచించి, మహానుభావ, మీ వంటి వారు మహా అరుదు. అయినా రేపు మళ్ళీ సభకు వస్తే మీకు కోరికలున్నాయని రుజువు చేయగలను. రాని పక్షంలో మీకు కోరికలున్నట్టే భావించడం జరుగుతుంది అన్నాడు. చిరంజీవి ఉద్దేశం ఎవరికీ అర్థం కాలేదు. బహిరంగంగా అందరి ఎదుట కోరికలు లేనట్టు నటిస్తున్న ఆ ఋషి చాటుగా తన కోరికలను బయట పెట్టుకుంటాడని చిరంజీవి అభిప్రాయం అయి ఉండవచ్చని వాళ్ళు అనుకున్నారు. దొంగ ఋషి కూడా అలాగే అనుకుని జాగ్రత్తగా మసులుకున్నాడు. మర్నాడు దుర్జయుడు దొంగ ఋషిని వెంటబెట్టుకుని కొలువుకు వచ్చాడు. చిరంజీవి ఋషిని చూస్తూనే, తమకు కోరిక ఉన్నట్టు రుజువు చేస్తానని చెప్పాను కదా, ఎందుకు వచ్చారు అని అడిగాడు. దొంగ ఋషి నవ్వి, ఎలా చేస్తావో చూద్దామని అన్నాడు. అదే మీ కోరిక అన్నాడు చిరంజీవి. సభ హర్షధ్వానాలతో నిండిపోయింది. సద్దుమణిగాక చిరంజీవి దొంగ ఋషితో, స్వామి, మీకు కోరిక లేకపోవడమేమిటి? మీకు కోరిక లేదని నిరూపించుకోవడం కోసం అరణ్యం నుంచి రాజసభకు వచ్చారు. ఇంకో రోజు ఆగమంటే ఆగారు. మీకు కోరికలు లేవని నిరూపించుకోవాలన్నదే మీ కోరిక కదా అన్నాడు. చంద్రసేనుడు దుర్జయుడి కేసి చూసి, నువ్వు ఓడిపోయావు, నీకు కారాగార శిక్ష తప్పదు అన్నాడు. చిరంజీవి రాజువంక చూసి, ప్రభు, ఇందులో దుర్జయుడు తప్పేమీ లేదు. కోరికలను జయించడం అసాధ్యమని ఇప్పుడే కదా రుజువైంది. నేను చెప్పినది తప్పని నిరూపించాలన్న కోరికతో అతను ఇలా చేశాడు. అతన్ని మన్నించి వదిలిపెట్టవచ్చు అన్నాడు. చంద్రసేనుడు దుర్జయుణ్ణి మన్నించి చిరంజీవిని ఇంకా ఘనంగా సన్మానించాడు. ధన్యవాదాలు.